నమస్తే, welcome to Volga news. నేను అనుష. గత కొంతకాలంగా మనం చూసుకుంటే అంబానీ ఇంట పెళ్లి అనేది హాట్ టాపిక్గా నడుస్తూ వస్తోంది. ఎప్పుడైతే అంబానీ తన కుమారుడికి ఎంగేజ్మెంట్ చేశారో ఆ ఎంగేజ్మెంట్కి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, చాలా కీలకమైన ఆ, ప్రముఖుల్ని అలాగే సెలబ్రిటీస్ని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెలబ్రిటీస్ని కూడా ఆ, పిలిచి ఆ, ఈ ఎంగేజ్మెంట్ చేయడంతో పెళ్లి ఎప్పుడు అంటే ఎంగేజ్మెంటే ఇంత ఘనంగా చేశారంటే ప్రీ వెడ్డింగ్ ప్రీ వెడ్డింగ్ ఇంత ఘనంగా చేశారంటే పెళ్ళి ఇంకా ఏ విధంగా ఉంటుంది అని చెప్పి చాలా మంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ పెళ్లికి ఎవరు ప్రముఖులు వెళ్ళబోతున్నారు, ఈ పెళ్లి ఎలా జరగబోతుంది, ఈ పెళ్లిలో ఉండే ఏ- ఏ- ఏమేమి స్పెషల్స్ ఉంటాయని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్న పరిస్థితి. అయితే ఇక అంబానీ పెళ్లిలో ఏపీ మాజీ సీఎం జగన్ ఉండబోతున్నారు. జగన్కి ఇప్పటికే ఇన్విటేషన్ వచ్చినట్లు తెలుస్తోంది. అంబానీ కొడుకు పెళ్లికైతే జగన్ హాజరు కాబోతున్నారని మనకైతే పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. ఈ నేపథ్యంలో అంబానీకి జగన్కి మంచి రిలేషన్స్ ఉన్నాయన్న సంగతి మనకు తెలిసిందే. ఎందుకంటే గతంలో అంబానీతో జగన్ కలవడం జరిగింది. ముఖేష్ అంబానీతో జగన్ కలిసినప్పుడు ఆ, అంటే అంబానీ మనిషి అయినటువంటి పరిమల్ నత్వానికి రాజ్యసభలో చోటు దక్కించారు జగన్. ఆ, అంబానీ చెప్పడం వల్లే పరిమల్ నత్వానికి రాజ్యసభలో సభ్యునిగా అవకాశం ఇచ్చి ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యునిగా ఆయన ఉన్నారు. ఆ విధంగా అంబానీకి జగన్కి అయితే మంచి రిలేషన్షిప్ అయితే ఉంది. ఈ రిలేషన్షిప్ వల్లే జగన్కి ఈ పెళ్లికి ఇన్విటేషన్ వచ్చినట్లు తెలుస్తోంది. అయితే మరి జ- జగన్ ముంబై వెళ్ళబోతున్నారు. ఇది రాజకీయాలకు అతీతంగా అంబానీతో ఉన్న రిలేషన్ కారణంగానే జగన్ ఈ పెళ్లికి అటెండ్ అవబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే ఇంకా ఎవరెవరు అంబానీ ఇంట పెళ్లికి అటెండ్ కాబోతున్నారు అనేది చిన్న చిన్నగా రివీల్ అవుతది. ఎందుకంటే ఈ పెళ్లి అనేది ఇప్పుడు చెప్పాలంటే దేశంలో కాదు ప్రపంచంలోనే ఒక హాట్ టాపిక్. ఎందుకంటే ఎంగేజ్మెంట్ అయినప్పుడే ఇది పెద్ద అంటే ఒక ఒక న్యూస్ గా అయితే బయటకు వచ్చింది. ఎందుకంటే అంత ఖర్చు పెట్టి అంతమంది ప్రముఖుల మధ్యలో పెళ్లి జరగడం అనేది ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు, ఇక ముందు జరుగుతాదో లేదో కూడా తెలీదు. మరి ఎంగేజ్మెంటే ఆ స్థాయిలో చేస్తే పెళ్లి ఇంకే స్థాయిలో చేస్తుందో, ఎవరెవరు పెళ్లికి హాజరవుతారో, ఇంకా ఈ పెళ్లిలో ఉన్న ఏంటి ప్రత్యేకతలు అనేది ఆ తెలుసుకోవడానికి ప్రజలు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే జగన్ తో పాటు ఇంకే ఏ ప్రముఖులు అంబానీ ఇంట పెళ్లికి హాజరవుతారో మనకు తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. Keep watching Volga news.